మన దేశం గురించి, ఇండిపెండెన్స్ గురించి మనం చిన్నప్పుడు చదువుకున్నది వేరు, పెద్దయ్యాక వింటున్నది వేరు. అంటే గాంధీని గొప్పగా చదువుకుంటే అదే గాంధీ గురించి ఎన్నో కాంట్రవర్షియల్ విషయాలు మనం ఇప్పుడు వింటున్నాం. అంటే జరిగిన చరిత్రను మార్చాలని ఎవరో అనుకున్నారు, చాలా విషయాలు ఈ జనరేషన్ కి తెలియకుండా ఆపాలి అనుకున్నారు. కానీ నిజం నిప్పులాంటిదని అంటుంటారు. అన్నట్టుగానే ఎన్నో విషయాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. అలాంటి ఒక కాంట్రవర్షియల్ టాపిక్కే ఇది కూడా. సరిగ్గా వందేళ్ల క్రితం పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మన దేశంలోని మలబార్ తీరంలో జరిగింది. దాని పేరు moplah తిరుగుబాటు. మనం చదువుకున్న స్కూల్ పుస్తకాల్లో దీన్ని ఒక స్వాతంత్ర ఉద్యమంగా చిత్రీకరించారు, రైతులు చేసిన పోరాటంగా మార్చాలి అనుకున్నారు. కానీ ఇది భారతదేశ చరిత్రలోనే అత్యంత దారుణమైన మత ఘర్షణల్లో ఒకటి, హిందువులపై జరిగిన ఒక భయంకరమైన దాడి. అయితే ఈ వీడియోలో నిజాన్ని నిర్భయంగా చెప్పుకోవాలి, ఎందుకంటే ఇదంతా విన్నాక ఎవరిది తప్పు అనేది మనం చెప్పలేం. అండ్ ఎవరెన్ని కామెంట్స్ చేసినా సరే చరిత్రలో జరిగింది నిష్పక్షపాతంగా చెప్పుకుంటేనే అసలు నిజం ఏంటి అనేది నెక్స్ట్ జనరేషన్ కి తెలుస్తుంది. సో వీడియోలోకి వెళ్లే ముందు మనం కొంచెం కేరళ హిస్టరీ గురించి తెలుసుకోవాలి. కేరళ ప్రాంతానికి దాదాపు ఏడవ శతాబ్దంలో వ్యాపారం కోసం అరబ్బులు సముద్ర మార్గం ద్వారా వస్తూ ఉండేవారు. అదే టైంలో చాలా మంది ముస్లింలు ఇక్కడే ఉండిపోయారు. అంటే ఉత్తర భారతదేశాన్ని మొఘల్స్ ఆక్రమించుకోవడానికి ముందే ముస్లింలు కేరళకి వచ్చి స్థిరపడ్డారు. ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి అక్కడ ప్రాంతీయ రాజులు కూడా వాళ్ళకు పర్మిషన్ ఇచ్చేవారు. ఎందుకంటే కేరళ అనేది మసాలాలకు చాలా ఫేమస్ కాబట్టి కేరళ వాళ్ళు అరబ్బులతోనే కాదు గ్రీకులతో కూడా వ్యాపారం చేశారు. దాని గురించి వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అయితే నెమ్మదిగా ఇక్కడికి వచ్చి స్థిరపడిన ముస్లింలు ఇక్కడ ఆడవాళ్లను పెళ్లిళ్ళు చేసుకునేవారు. వాళ్లకు పుట్టిన వాళ్ళని మోప్లాలు అని పిలిచేవారు. అంటే అల్లుడు అని అర్థం వస్తుంది. అయితే ఈ మోప్లాలు మొదట్లో హిందువులలో అగ్రవర్ణాల దగ్గర పొలాల్లో పనిచేసేవారు. అంటే అందులో ఎక్కువగా నంబూద్రి బ్రాహ్మణ్స్ మరియు నాయర్స్ ఉండేవారు. వీళ్ళని జన్మీలు అని పిలుస్తారు. వీళ్ళకి ఆ కాలంలో పెద్ద మొత్తంలో భూమి ఉండేది. అయితే పదిహేడు వందల ఇరవై ప్రాంతంలో మైసూర్కి ప్రధానమంత్రిగా పనిచేస్తున్న హైదర్ అలీ మలబార్ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాడు. అంటే అక్కడ హిందువులను మతం మార్చడం, వాళ్ళ ఆస్తులను లాక్కోవడం చేస్తుండేవారు. దాంతో మలబార్ ప్రాంతంలో హిందూ అగ్రవర్ణాలు వాళ్ళ భూములను వదులుకున్నారు. కొంతమంది వాళ్ళకి వాళ్లే భూమి వదిలేసి వెళ్లిపోయారు. అప్పుడు అక్కడ ఉండే మోప్లాలు ఆ భూములను తీసుకొని సాగు చేసుకునేవారు. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో టిప్పు సుల్తాన్ చనిపోయిన తర్వాత మలబార్ ప్రాంతం అనేది బ్రిటిష్ వాళ్ళ మద్రాస్ ప్రెసిడెన్సీలోకి వచ్చింది. అయితే ఈ జన్మిలు అనేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి నమ్మకస్తులుగా ఉండేవారు. కాబట్టి అప్పుడు హిందూ అగ్రవర్ణాలు ఎవరైతే వాళ్ళ భూములు వదిలిపెట్టి పారిపోయారో వాళ్లే తిరిగి వచ్చి వాళ్ళ భూములను లాక్కున్నారు. దాంతో పద్దెనిమిది వందల ముప్పై ఆరు నుండి పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు ఈ ముస్లింలు అంటే మోప్లాలు చాలా మంది హిందూ అగ్రవర్ణాల వాళ్ళని అంటే భూస్వాములను చంపేశారు. అండ్ ఇప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటికి వెళ్దాం. ఆనాటి సమాజం రెండు వర్గాలుగా విడిపోయి ఉండేది. ఒకటి జన్మీలు అంటే హిందువుల్లో ఉండే అగ్రవర్ణాలు, అండ్ మరోవైపు అదే ప్రాంతంలోని ముస్లింలు. వీళ్ళలో చాలా మంది పేదవాళ్ళు ఉండేవారు. అందుకే వీళ్ళు హిందూ అగ్రవర్ణాల దగ్గర కౌలుకు పనిచేస్తూ ఉండేవారు. అండ్ అదే టైంలో బ్రిటిష్ వారి అండతో జన్మీలు మోప్లాలను తీవ్రంగా దోపిడీ చేసేవారు. పంటలు పండినా పండకపోయినా శిస్తు కట్టాల్సిందే.
చిన్న తప్పు చేసినా సరే కౌలు నుండి తొలగించేసేవారు. అధిక శిస్తులు, అన్యాయమైన చట్టాలతో వాళ్ళని అణిచేసేవారు. అయితే తరతరాలుగా జరుగుతున్న ఈ అణిచివేత అనేది అక్కడ ఉన్న పేద ముస్లింల గుండెల్లో ఒక అగ్నిపర్వతంలా మారుతూ వచ్చింది. సరిగ్గా అదే సమయానికి దేశవ్యాప్తంగా రెండు పెద్ద ఉద్యమాలు ఊపందుకున్నాయి. ఒకటి మహాత్మా గాంధీ నాయకత్వంలోని సహాయ నిరాకరణ ఉద్యమం, రెండవది టర్కీ సుల్తాన్ పదవిని కాపాడడానికి భారతీయ ముస్లింలు ప్రారంభించిన ఖిలాఫత్ ఉద్యమం. అంటే మొదటి ప్రపంచ యుద్ధంలో ఓడిపోయిన టర్కీ సుల్తాన్ ఖలీఫా పదవిని కాపాడుకోవడానికి భారతీయ ముస్లింలు ప్రారంభించిన ఖిలాఫత్ ఉద్యమం. ప్రపంచ ముస్లింలందరికీ ఖలీఫా మత పెద్ద ఆయన పదవిని బ్రిటిష్ వాళ్ళు అవమానించారని ముస్లింలు భావించారు. దానికోసం ఇండియాలోని ముస్లింలు బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేశారు. దానికి మన Indian National Congress party support ఇచ్చింది. సో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి టైంకి ఈ రెండు ఉద్యమాలు నడుస్తున్నాయి. అయితే మహాత్మా గాంధీ ఉద్యమాన్ని ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లడానికి ముస్లింలను కూడా కలుపుకున్నాడు. అంటే అప్పటికే ముస్లింలు వాళ్ళ ఇస్లాం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడుతుంటే ఆ పోరాటాన్ని హిందూ ముస్లింలను కలపడానికి, దాంతో ఉద్యమాన్ని పెద్దదిగా చేయడానికి ముస్లింలను పోరాడమని పిలుపునిచ్చాడు. అండ్ స్వయంగా మలబార్కి వెళ్లి షౌకత్ అలీ వంటి ఖిలాఫత్ నాయకులతో కలిసి మలబార్లో పర్యటించాడు. అండ్ ఈ పిలుపు మలబార్లో ఒక పెను ప్రభావాన్ని చూపించింది. అప్పటికే బ్రిటిష్ వారిపై, జన్మీలపై కోపంతో రగిలిపోతున్న మోప్లాలకు ఖిలాఫత్ ఉద్యమం అనేది ఒక కొత్త శక్తిని, ఒక కొత్త ధైర్యాన్ని ఇచ్చింది. దాంతో బ్రిటిష్ వాళ్ళని తరిమి కొడితే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న ఈ పెద్ద కులాల పీడ కూడా వదులుతుంది అని, మనకు స్వేచ్ఛ వస్తుంది, మన సొంత ఖిలాఫత్ రాజ్యం అంటే ఇస్లామిక్ రాజ్యం స్థాపించుకోవచ్చు అని మలబార్లో ఉన్న ముస్లింలు అనుకున్నారు. దాంతో గాంధీ టోపీలు, ఖిలాఫత్ జెండాలు మలబార్ అంతటా ఎగరడం మొదలయ్యాయి. ఈ పరిణామాలను చూసి బ్రిటిష్ ప్రభుత్వం భయపడింది. వారు ఈ ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలని నిర్ణయించుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఆగస్టులో పోలీసులు ఖిలాఫత్ నాయకులను అరెస్ట్ చేయడానికి ఒక మసీదులోకి ప్రవేశించారు. అదే ఆ అగ్నిపర్వతాన్ని బద్దలు చేసింది. మోప్లాలు ఒక్కసారిగా తిరగబడ్డారు. బ్రిటిష్ పాలన యొక్క చిహ్నాలను నాశనం చేయడం, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు చేశారు. రైలు పట్టాలను పీకేశారు, టెలిగ్రాఫ్ వైర్లను కత్తిరించారు. కొన్ని ప్రాంతాల్లో బ్రిటిష్ పాలన పూర్తిగా కుప్పకూలిపోయింది. కుంజా అహ్మద్ హజీ అనే ఒక నాయకుడి నేతృత్వంలో మోప్లాలు తమ సొంత ప్రభుత్వాన్ని, అంటే ఒక ఖిలాఫత్ రాజ్యాన్ని కూడా ప్రకటించుకున్నారు. కొన్ని నెలల పాటు దక్షిణ మలబార్లోని చాలా ప్రాంతాలు వాళ్ళ ఆధీనంలోనే ఉన్నాయి. అండ్ ఇక్కడే ఈ కథ ఒక భయంకరమైన వివాదాస్పదమైన మలుపు తీసుకుంటుంది. బ్రిటిష్ పాలన అంతమైన తర్వాత తిరుగుబాటు యొక్క స్వరూపం నెమ్మదిగా మారడం మొదలైంది. కొంతమంది moplah తిరుగుబాట్ల లక్ష్యం బ్రిటిష్ వాళ్ళ నుండి హిందువుల వైపు మళ్ళింది. ముఖ్యంగా తమను శతాబ్దాలుగా అణిచివేస్తున్న హిందూ జన్మీలు వారి ప్రధాన శత్రువులుగా మారారు. జన్మీల ఇళ్లపై, ఆస్తులపై దాడులు జరిగాయి. వేలాది మంది హిందువులు, స్త్రీలు, పిల్లలతో సహా అత్యంత క్రూరంగా హత్య చేయబడ్డారని ఆరోపణలున్నాయి. వేలాది మంది హిందువులను బలవంతంగా ఇస్లాంలోకి మార్చారని, నిరాకరించిన వారిని చంపేశారని చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. వందలాది హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి అపవిత్రం చేశారు. ఆనాటి ప్రముఖ నాయకురాలు డాక్టర్ అనీ బెసెంట్ ఈ ఘోరాలను చూసి చలించిపోయి మలబార్లో జరిగింది వర్ణించడానికి మాటలు చాలవు, మనం వాళ్ళను మనుషులుగా కూడా పిలవలేం, అదొక క్రూరమైన అనాగరికమైన చర్య అని రాశారు. స్వయంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన Pakistan or the partition of India పుస్తకంలో moplah తిరుగుబాటులో హిందువులపై జరిగిన ఆకృత్యాలను తీవ్రంగా ఖండించారు. ఈ వాదన ప్రకారం ఇది స్వాతంత్ర పోరాటం ముసుగులో జరిగిన ఒక భయంకరమైన మత ఘర్షణగా చెప్పుకోవచ్చు. ఈ తిరుగుబాటును అణిచివేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం తమ పూర్తి సైనిక శక్తిని ప్రయోగించింది. గూర్ఖా రైఫిల్స్ వంటి ప్రత్యేక దళాలను మలబార్కు పంపించింది. ఆ తర్వాత జరిగింది అంతా ఇంత కాదు. బ్రిటిష్ సైన్యం అత్యంత క్రూరంగా ప్రతీకారం తీర్చుకుంది. వేలాది మంది moplah తిరుగుబాటుదారులను కాల్చి చంపేసింది. అంటే సుమారు రెండు వేల మూడు వందల ముప్పై ఏడు మంది moplah తిరుగుబాటుదారుల్ని కాల్చి చంపేశారు. అండ్ అనఫీషియల్ లెక్కల ప్రకారం దాదాపు పదివేల కంటే ఎక్కువ మందినే చంపారు అని తెలుస్తుంది. దాంతోపాటు సుమారు నలభై ఐదు వేల మందిని ఖైదీలుగా పట్టుకున్నారు. వాళ్ళ క్రూరత్వానికి పరాకాష్ట wagon tragedy. నవంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి తిరుగుబాటులో పట్టుబడిన సుమారు వంద మంది moplah ఖైదీలను గాలి వెలుతురు కూడా రాని ఒక చిన్న గూడ్స్ రైల్ వ్యాగన్లో కుక్కారు. వాళ్ళని తిరూర్ నుండి కోయంబత్తూర్ జైలుకు తరలిస్తున్నారు. కొన్ని గంటల ప్రయాణం తర్వాత ఆ వ్యాగన్ తలుపులు తెరిచేసరికి లోపల ఉన్న అరవై ఏడు మంది ఖైదీలు ఊపిరాడక ఒకరి మీద ఒకరు పడి చనిపోయి ఉన్నారు. ఈ విషాద సంఘటన బ్రిటిష్ వారి అమానవీయ పాలనకు ఒక చేదు గుర్తుగా మిగిలిపోయింది. అయితే ఈ ఉద్యమాన్ని ఎలా చూడాలో మనం సరిగ్గా చెప్పలేం. ఎందుకంటే ఇందులో అగ్రవర్ణాలు పేద ముస్లింల మీద చేసిన అకృత్యాలను ఎవరూ కాదనలేరు. దీన్ని బట్టి ఆ రోజుల్లో భూస్వామ్య వ్యవస్థ అనేది కులాలకు అతీతంగా పనిచేసిందని చెప్పొచ్చు. అంటే అగ్రవర్ణాల హిందువులు కేవలం శూద్రులను, దళితులను మాత్రమే కాదు, ముస్లిం పేదవాళ్లను కూడా అణిచివేసిందని చెప్పొచ్చు. దాని ఫలితంగానే మోప్లాలు హిందువుల మీద, ముఖ్యంగా అగ్రవర్ణాల హిందువుల మీద అమానవీయంగా దాడులు చేసే స్థాయికి తీసుకొచ్చింది. అండ్ ఇదొక్కటే కాదు, కేరళలో తక్కువ జాతి స్త్రీలు జాకెట్ వేసుకున్నందుకు కూడా పన్ను కట్టే సంఘటనలు చాలా జరిగాయని చరిత్ర మనకు చెప్తుంది. అండ్ ఇంకొక కోణం ఏంటంటే భారతదేశ స్వాతంత్రం కోసం కాకుండా మతరాజ్యం కోసం ముస్లింలు ఖిలాఫత్ ఉద్యమాన్ని లేవనెత్తడం అనేది క్లియర్గా వాళ్ళకి దేశం కంటే మతమే ముఖ్యం అన్న విషయం అప్పుడే బయటపడింది. అండ్ ఇందులో చాలా మంది అమాయకమైన హిందువులు చనిపోతే అంతకన్నా క్రూరంగా పేద ముస్లింలు కూడా బ్రిటిష్ వాళ్ళకి బలయ్యారు. ఒకవేళ గాంధీ ఖిలాఫత్ ఉద్యమానికి సపోర్ట్ ఇవ్వకపోతే ఇంత పెద్ద మారణహోమం జరిగి ఉండేది కాదు అని చరిత్రకారులు అంటారు. ఎందుకంటే ఇందులో హిందువులతో పాటు ముస్లింలు కూడా పెద్ద ఎత్తున చనిపోయారు కాబట్టి. అందుకే ఇందులో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూని రాసుకోవచ్చు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అండ్ మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.